యోగ యోగ వాసిష్ఠ కథల్లో ఈ రోజున జాగ్రత్త స్వప్నాల భేదాన్ని గురించి ఏం చెప్తారో, ఈయన ఏం అడుగుతారో, రాముల వారు వశిష్ఠుల వారు ఏం చెప్తారో విందాం. రాముల వారు అడుగుతున్నారు, ఓ వశిష్ఠ మహర్షి, ప్రతి జీవుని స్వప్న ప్రపంచం వేరువేరుగాను జాగ్రత్త ప్రపంచం ఒకటిగానే ఉంటుంది. అందరికీ ఒకే విధంగా కనపడే జాగ్రత్త అవస్థ స్వప్నం ఎలా అవుతుంది అని అడిగారు. చక్కని ప్రశ్న. జాగ్రత్త ఏమో ఒకటిగానే ఉంటుంది అందరికీ, స్వప్నాలు మాత్రం వేరువేరుగా ఉంటున్న అవస్థలు. కాబట్టి ఇది ఎలా అవుతుంది అయితే ఒకే విధంగా కనపడే జాగ్రత్త అవస్థ స్వప్నం ఎలా అవుతుంది అని అంటున్నాడు. అంటే ఈ జాగ్రత్త అవస్థను కూడా స్వప్నమే, మనం వందేళ్ళ స్వప్నం అని చెప్పుకుంటున్నాం కదా, అందుకని అది స్వప్నం ఎలా అవుతుంది అని కూడా అడిగాడు. ఇప్పుడు వశిష్ఠులు వారు అంటున్నారు, ప్రథమ జీవుడు సర్వజీవుల సమిష్టి అయిన హిరణ్య గర్భుని మే స్వప్నమే మన జాగ్రత్త అవస్థ. అసలు ప్రథమ జీవుడు ఎవరు అంటే సర్వజీవుల సమిష్టి అయిన హిరణ్య గర్భుని స్వప్నం అనమాట మనందరం. అంటే అందుకనే మన శరీరాలన్నీ హిరణ్య గర్భుని సూక్ష్మ స్థూల శరీరమని, మన సూక్ష్మ శరీరాలన్నీ హిరణ్య గర్భుని స్థూల సూక్ష్మ శరీరాలని, మన కారణ శరీరాలన్నీ హిరణ్య గర్భుని కారణ శరీరాలన్నీ మనం పంచీకరణలో ఇదివరకు చెప్పుకున్నాం. అంటే అందుకనే ప్రథమ జీవుడు ఎవరయ్యా అంటే హిరణ్య గర్భుడు. ఆయన ఎలాంటి వాడు అంటే సర్వజీవుల సమిష్టి రూపుడు అన్నమాట. అందుకే ఆయన స్వప్నమే మన జాగ్రత్త అవస్థ. ఇదే కల్పిత సంసారం. అందుకనే కల్పిత సంసారం అనబడింది. ఇది సత్యము కాదు, అసత్యము కాదు. అంటే ఇక్కడ హిరణ్యగర్భుడు అంటే బ్రహ్మదేవుడు అనమాట, పురాణాల్లోని బ్రహ్మదేవుడు. సమిష్టి జీవుని స్వప్నం వ్యష్టి జీవుని స్వప్నం వంటిది కాదు. మన జాగ్రత్త భావాలన్నీ అతనికి స్వప్నం. మన జాగ్రత్త భావాలంటే ఈయన కొన్ని అనంతమైనటువంటి సంఖ్యలో ఉన్నాం కదా మనందరం. ఇవాళ లెక్కగా అంటే ఒక్క మానవులే వాళ్ళు సుమారుగా ఏడు వందల కోట్లు ఉన్నారు. మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి కదా, ఒక్క మానవుల్లోనే ఏడు వందల కోట్లు ఉంటే మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్కొక్క జీవరాశి ఎన్ని కోట్లు ఉంటాయి కదా ఒక్కొక్కటి. అందుకని ఇవన్నిటి జాగ్రత్త భావాలన్నీ ఆ హిరణ్య గర్భుడికి స్వప్నం అన్నమాట. కనుక వీటికి స్వప్న పదార్థాలకి భేదం లేదు. అంటే ఈ సమిష్టి జీవుని స్వప్నం దీర్ఘంగా ఉంటుంది అన్నమాట. అంటే అందరి యొక్క భావాలన్నీ కలిసి కదా ఆయన స్వప్నం. కాబట్టి ఆయన స్వప్నం చాలా దీర్ఘంగా ఉంటుంది అన్నారు. అది మన స్వప్నంలాగా ఒక్క క్షణంలో నశించటం లేదు. ఎందుకు నశి మందంటే అట క్షణాల్లో వస్తుంది, క్షణాల్లో మేలుకురాగానే వెళ్ళిపోతుంది. మరి మనమంతటి మన జాగ్రత్త అవస్థ అంతా కూడా ఆయన స్వప్నమైనప్పుడు మన జాగ్రత్త అవస్థ అలా కొనసాగుతూనే ఉంటుంది కదా సృష్టి ఉన్నంతసేపు. అంటే ఆ బ్రహ్మ కల్పం అంత కల్పాంతం వరకు ఉంటుంది కదా. అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఇది ఇలా నడుస్తూనే ఉంటుంది కదా. ఇదంతా ఆయనకి స్వప్నం కిందే లెక్క. కాబట్టి అది దీర్ఘంగా హిరణ్య గర్భుని స్వప్నము, లేకపోతే మన సమిష్టి జీవుల యొక్క జాగ్రత్త అవస్థ హిరణ్య గర్భుని యొక్క స్వప్నము ఒకటే కాబట్టి ఇది దీర్ఘంగా ఉంటుంది అని చెప్పాడు. అది మన స్వప్నంలాగా ఒక్క క్షణంలో నశించదు. అందువల్ల ఒకంత సత్యంగా అనిపించవచ్చు. అది మనకేమో సత్యం ఎందుకని అనిపిస్తుందంటే అది స్థూల శరీరంతో ప్రత్యక్షంగా మనం దాని అనుభవాన్ని పొందుతున్నాం. స్వప్నంలో అలా కాకుండా కేవలం సూక్ష్మ శరీరంతో ఆ క్షణంలోనే ఆ అనుభవాన్ని పొందుతున్నాం. తర్వాత మెలకువ వచ్చినప్పుడు అవి స్థూల శరీరానికి సంబంధించి ఏ అనుభూతి ఉండదు. అందుచేత ఈ హిరణ్య గర్భుని స్వప్నము మన జాగ్రత్త అవస్థే ఆయన హిరణ్య గర్భని స్వప్న హిరణ్య గర్భుని స్వప్నం అని చెప్పుకున్నాం కాబట్టి అది దీర్ఘంగా ఉంటుంది కాబట్టి అది ఒకంత సత్యంగా అనిపిస్తుంది. మనం కూడా ఈ వందేళ్ల తర్వాత మనం ఈ దేహాన్ని నుంచి, అంటే సుమారుగా మనం ఒక వందేళ్ళు శతమానం భవతి అంటాం కదా, అందుకని వందేళ్ల జీవితం అని చెప్పుకుంటాము సాధారణంగా. ముందు పోవచ్చు, తర్వాత పోవచ్చు, అది వేరు సంగతి. అలా ఈ వందేళ్ల జీవితం మనం ఈ దేహం నుంచి ఈ సూక్ష్మ శరీరం బయటకు వెళ్ళినప్పుడు ఇది కూడా మనకి ఆ స్వప్నతుల్యంగానే అనిపిస్తుంది. అది అనగా ఒక స్వప్నం అంటే వశిష్ఠుల వారు రాముల వారిని ఆ రకంగా సంబోధిస్తున్నాడు అనమాట. ఏ పాపము లేనటువంటి ఓ రామా, ఒక స్వప్నం తర్వాత మరొక స్వప్నాన్ని చూచేటట్లు హిరణ్య గర్భుని కల్పన వల్ల జీవించే ఈ జీవులందరూ జాగ్రత్త అనబడే అసత్యాన్ని చూస్తున్నారు. అది మనం కూడా ఒక స్వప్నం తర్వాత ఇంకో స్వప్నం కంటూ ఉంటాం. అంటే నిద్ర మేలుకు వస్తుంది, మళ్ళీ పడుకుంటాం, మళ్ళీ ఇంకో స్వప్నం వస్తూ ఉంటుంది. అలా ఆ స్వప్నాన్ని చూస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు బ్రహ్మదేవుడు అంటే హిరణ్య గర్భుడు, ఆయన కల్పన వల్ల మనందరం జీవిస్తున్నాం. ఆయన దీనివల్లనే కదా మనందరం వచ్చింది ఇక్కడికి, జన్మలు తీసుకుంది. సృష్టికర్త ఆయన కాబట్టి ఆయన ఆ డ్యూటీ చేస్తున్నాడు కాబట్టి ఆ పరబ్రహ్మే సృష్టికర్తగా బ్రహ్మగా దిగివచ్చి మనందరికీ మన కర్మలను అనుసరించి మన జీవితాలను పొందటానికి వీలుగా ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. కాబట్టి మనం ఆయన కల్పన వల్ల జీవించే మనం మనందరం జాగ్రత్త అనబడే అసత్యాన్ని చూస్తున్నాం. ఇది అసత్యమే అని చెప్తున్నారు అనమాట. ఎందుకని అసత్యమని ఎలా చెప్తాం? ఎందుకంటే స్వప్నము మనం మేలుకున్న తర్వాత ఎంత అసత్యమని మనకి భావన కలుగుతుందో, ఈ జీవితం కూడా ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాత సూక్ష్మ శరీరం ఇది కూడా అంతేనని భావన చెందుతుంది. ఈ శరీరం ఇచ్చే చొక్కా ఈ లేకపోతే ఈ దుస్తులు ఎంత అశాశ్వతమో మనకు తెలుసు కదా. అవి పోతే ఇంకోటి వేసేసుకుంటున్నాం అంతే, వాటిని గురించి ఆలోచించట్లే మళ్ళీ. కాబట్టి హిరణ్య గర్భుని మహిమ అలవంటిదంట అంట. ఈ అసత్యమనే జీవితాన్ని చూస్తున్నాం మనం. ఇది ఎవరి మహిమ అంటే ఆ హిరణ్య గర్భుని మహిమ, అంటే బ్రహ్మదేవుని మహిమే. ఈ భ్రమకి మూల కారణమైన సమిష్టి జీవుడు అనంతుడు. ఈ భ్రమకి మూల కారణం ఎవరు? ఆ హిరణ్య గర్భుడు. ఆయన అనంతుడే. అనంతుడే అంటే అంతులేనటువంటి వాడే. అలాగే సర్వశక్తిమంతుడు అవటం వల్ల వెష్టి జీవులు చేసే కల్పనలు కూడా సత్యంగానే చూస్తున్నాయి. కాబట్టి వెష్టి జీవులు అంటే ఎవరికి వాళ్ళం మనం అందరం విడివిడిగానే ఉన్నాం కదా. కాకపోతే ఇందాకే చెప్పుకున్నాం కదా, మన స్థూల శరీరాలన్నీ కలిసి హిరణ్య గర్భుని స్థూల శరీరమని, అలాగే మన సూక్ష్మ శరీరాలన్నీ కలిసి హిరణ్య గర్భుని సూక్ష్మ శరీరమని, అలాగే మన కారణ శరీరాలన్నీ కలిసి హిరణ్య గర్భుని కారణ శరీరం అని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇప్పుడు వెష్టి జీవులు, ఆయనేమో అనంతుడు సర్వశక్తిమంతుడు. అందుకని వెష్టి జీవులు చేసే ఆయన అలాంటి వాడు అవటం వల్ల వెష్టి జీవులు చేసేటువంటి కల్పనలు కూడా సత్యంగానే తోస్తున్నాయి. అంటే మన పుట్టుకకి మన కర్మలే కారణమైన పుట్టుకకి కారణం బ్రహ్మనే చెప్పుకుంటాం కాబట్టి, సృష్టి ఇచ్చేవాడు ఆయన కాబట్టి ఈ వెష్టి జీవులందరి సృష్టికి ఆయనే కారణమవుతున్నాడు. కాబట్టి ఈ సృష్టి జీవుల్లో ఈ వెష్టి జీవులు చేసే కల్పనలు సత్యంగా అనిపిస్తున్నాయి అంతే. ఓ మహాబాహో, ఈ సందర్భంగా పుండరీకాక్షుడైన భగవానుడు పాండుపుత్రుడైన అర్జునుడికి ఉపదేశించబోయే శుభకరమైన అనాసక్తి యోగాన్ని చెబుతాను విను అంటూ ఆయన ప్రారంభించాడు.
అర్జునునికి మరి భగవద్గీత బోధించాడు కదా, ఆయనే శ్రీకృష్ణ పుండరీకాక్షుడే, ఆ విష్ణువే కృష్ణావతారం దాల్చి ఆ మహాభారత యుద్ధంలో ఆయన రథాన్ని నడిపి ఆ రథం అక్కడ ఆయన ఈ చుట్టాలు బంధువులు అందరినీ చూసి ధర్మాన్ని మర్చిపోయి గాండీవాన్ని కింద పారేస్తే అప్పుడు ఉత్తిష్ట జాగ్రత్త అని చెప్పి, లేవు నాయన ఇది కాదు, నీ చుట్టాలైతే తప్పు చేస్తే మానేస్తావా, బయట వాళ్ళు అయితే నరుకుతావా, కాబట్టి అది కాదు, నువ్వు ధర్మాన్ని కాపాడు, నువ్వు ధర్మరక్షణ కోసమే క్షత్రియ వంశంలో పుట్టావని చెప్పి అప్పుడు ఆయన భగవద్గీతను చెప్తున్నాడు కదా చెప్తాడు కదా. ఆ భగవద్గీతను గురించి మనం రేపు ఏ రకంగా ఇందులో రాముల వారికి వశిష్ఠుల వారు అర్జునుడికి కృష్ణుడు చేసిన భగవద్గీత బోధన ఏ కథా రూపంలో ఏ ఎలా చెప్తాడో రేపు విందాం. స్వస్తి.